ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో సిక్కోలు జిల్లా తడిసి ముద్దవుతుంది. తుఫాను ప్రభావం ఉండదని ఆశించిన అన్నదాతలకు గత 2 రోజులుగా కంటి మీద కునుకు ఉండడం లేదు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముందు నుంచి వాతావరణం అధికారులు అప్రమత్తం చేసినా కుప్పలతో ఉన్న ధాన్యం తడిసిపోతున్నాయి. ఈ ఫెంగల్ తుఫాను రైతులకు ఫీవర్ తెచ్చింది. శ్రీకాకుళం, గార, ఎచ్చెర్ల, ఆముదాల వలస, టెక్కలి, పలాస ఇలా శ్రీకాకుళం జిల్లా అంతటా వర్షం కురుస్తూనే ఉంది. దీంతో కొన్ని చోట్ల రైతుల పంట పొలాల్లోకి వర్షపు నీరు చేరింది. ఇలా వర్షాలు కురిస్తే రైతులు నష్టపోయే ప్రమాదం ఉంది. లోతట్టు ప్రాంతాలలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశాలు జారీ చేశారు. సముద్రం అల్లకల్లోలంగా ఉంది. తీర ప్రాంత మత్స్యకారులు వేట సామాగ్రి కొందరు భద్రపరుచుకుంటున్నారు. మొత్తం పైన వరి పంట చివరి దశలో రైతులకు నష్టాన్ని తెచ్చిపెట్టిందనే చెప్పాలి. ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో సిక్కోలు జిల్లా తడిసి ముద్దవుతుంది. తుఫాను ప్రభావం ఉండదని ఆశించిన అన్నదాతలకు గత 2 రోజులుగా కంటి మీద కునుకు ఉండడం లేదు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముందు నుంచి వాతావరణ